ఈ హోమియోపతి మెడిసిన్లో మనం ఓన్లీ మెడిసిన్ త్రూనే మనిషిని, అంటే ఆ యాంగ్జైటీ ఉన్న పర్సన్ని క్యూర్ చేయొచ్చా, లేదా ఇతర యాక్టివిటీస్ గురించి కూడా ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యాంగ్జైటీ ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళు జనరలీ ఒంటరిగా ఎక్కువసేపు ఉండొద్దు.
ఓకే.
ఇన్ బిట్వీన్ పీపుల్ ఉండాలి, సో that mind diverted ఉంటుంది. రిపిటేటివ్ థాట్స్ ఏమైనా వస్తే మైండ్ని డైవర్ట్ చేయడానికి ట్రై చేయాలి, మెడిటేషన్ చేయాలి, రిలాక్సేషన్ టెక్నిక్స్ ఉంటాయి, అవి ఫాలో చేయాలి.
ఓకే.
గైడెడ్ మెడిటేషన్ ఉంటుంది, చాలా వీడియోస్ ఉంటాయి, ఆ గైడెడ్ మెడిటేషన్ వీడియోస్ చేయొచ్చు. And most importantly homeopathy medicine తీసుకోవాలి. హోమియోపతి మెడిసిన్ తీసుకోవడం వల్ల ఏదైతే మైండ్లో సిమ్టమ్స్ ఉన్నాయి యాంగ్జైటీ గురించి, ఏదైతే డేంజరస్, హోమియోపతి మెడిసిన్ ఆ సిమ్టమ్సే తీసేస్తుంది మనిషి నుంచి. అందుకే హోమియోపతి మెడిసిన్స్ తీసుకోవాలి. ఇప్పుడు వేరే మెడిసిన్స్ తీసుకుంటే ఏమవుతుంది, వాళ్ళకు కొద్దిగా డల్నెస్ ఉంటుంది, ఫుల్ డే హెడేక్స్ వస్తాయి, నిద్ర సరిగా రావట్లేదంటే ఎక్కువ నిద్రపోవడం స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే సెడేషన్ కూడా ఉంటుంది ఆ మెడిసిన్స్కి. సో అందుకే ఆ మెడిసిన్స్ అవాయిడ్ చేయాలి, దానికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ మనకు హోమియోపతి మెడిసిన్స్లో ఉండవు. ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకోటి, దాంట్లో వేరే టైప్ ఆఫ్ ట్రీట్మెంట్స్లో వాళ్ళు తీసుకుంటే దానికి ఎడిక్షన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మెడిసిన్ హోమియోపతి మెడిసిన్స్ తోటి మనకు ఎటువంటి ఎడిక్షన్ ఉండదు, మనం టేపర్ చేసే అవసరం ఉండదు.
ఓకే.
మనం 3 months, 6 months, 8 months, చాలా రోజుల నుంచి ఉంది యాంగ్జైటీ, చాలా ఇయర్స్ నుంచి ఉందంటే మనం up to 8 months to 1 year treatment ఇస్తాము. దాని తర్వాత ఇమీడియట్లీ మనం మెడిసిన్ ఆపేస్తాము. దాని తర్వాత వాళ్లకు మెడిసిన్ అవసరం పడదు.
ఒకవేళ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఎన్ని మంత్స్ మెడిసిన్ ఇస్తే బెటర్ సార్?
చూడండి, ఒక్కొక్కసారి ఏమవుతుంది, జస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకున్నాం కదా మనం, అట్లనే ఏదో ఇన్సిడెంట్ అయ్యి ఒక 2-3 డేస్ మనిషికి యాంగ్జైటీ వస్తుంది అంటే దాని గురించి భయపడే అవసరం లేదు. కానీ more than 2 weeks, more than 1 month, more than 2 months అలా ప్రొలాంగ్ పీరియడ్లో అయిపోతే, more than 15 days, 1 month కానీ అప్పుడు వాళ్ళు డాక్టర్ని అప్రోచ్ అవుతారు. అప్పుడు అప్రోచ్ అవుతే జస్ట్ 15 days 1 మంత్లోనే పూర్తిగా తగ్గిపోతుంది ప్రాబ్లం.
వీళ్ళకి అంటే ఇలాంటి పర్సన్స్కి ఏమైనా బాడీలో టెస్ట్ చేయడాలు అవి ఏమైనా ఉంటాయా? జస్ట్ మనకి చూస్తే అర్థమైపోయిందా సార్?
ఇప్పుడు ఇమోషనల్ డిసార్డర్ అని నేను చెప్పాను. సో ఇది మైండ్కి రిలేటెడ్ డిసార్డర్. ఇప్పుడు మైండ్ అంటే ఏంటంటే మన ఎక్స్పీరియన్స్, మనం ఏ అట్మాస్ఫియర్లో ఎన్వైర్న్మెంట్లో అయితే పుట్టినామో పెరిగినామో దాన్ని బేస్ చేసి మన మైండ్ డెవలప్ అవుతుంది. కానీ హార్ట్ ఉంది, లంగ్స్ ఉన్నాయి, కిడ్నీస్ ఉన్నాయి, ఇంటెస్టైన్స్ ఉన్నాయి. దీనికి సంబంధించిన టెస్ట్లు చేస్తే అందరికీ ఒక రేంజ్ ఉంటుంది. అంటే బీపీ 120/80 ఉంది నార్మల్ అంటే అందరికీ అదే ఉంటుంది. బాడీ టెంపరేచర్ కూడా అదే ఉంటుంది. Because పుట్టుకతోటే ఫిక్స్డ్ అది. కిడ్నీస్ ఇంత సిరం క్రియాటినిన్ ఉండాలి, బోన్స్ ఇన్ని ఉండాలి బాడీలో. కానీ మైండ్ అట్లా కాదు కదా. మన డెవలప్మెంట్ని బట్టి మన మైండ్ డెవలప్ అవుతుంది. మనం ఎలా పెరుగుతామో అలా మన మైండ్ డెవలప్ అవుతుంది. సో అందుకే ఇమోషనల్ డిసార్డర్ కాబట్టి ఇది క్లినికల్ ఉంటుంది డయాగ్నోసిస్. అంటే పేషెంట్ క్లినిక్కి వస్తే పేషెంట్తో మాట్లాడి వాళ్ళ సిమ్టమ్స్ తెలుసుకొని మొత్తం కేసు తీసుకున్న తర్వాత యాంగ్జైటీ ఉందా, ఏ టైప్ ఆఫ్ యాంగ్జైటీ ఉంది, దీన్ని ఎట్లా క్యూర్ చేయొచ్చు అనేసి మనం పేషెంట్తో మాట్లాడి దానికి కన్క్లూజన్కి వస్తాం.
సార్, అంటే ఈ దీంట్లో యాంగ్జైటీలో ఏమైనా టైప్స్ ఉంటాయా? ఒకవేళ ఉంటే ఎన్ని రకాల టైప్స్ ఆఫ్ యాంగ్జైటీ ఉంటుంది?
Different different types of anxieties ఉంటాయి. generalized anxiety disorder అని ఒకటి ఉంటుంది. అంటే మీరు చూడండి, కొందరు అన్ని చిన్న విషయాలకి చాలా ఆలోచిస్తారు. అండ్ అది ఒక విషయం గురించి ఆలోచిస్తూనే ఉంటారు. చిన్న విషయం, ఇప్పుడు ఫోన్ నేను ఇక్కడ పెట్టాను, ఇలానే పెట్టాలి, ఇలా ఎందుకు పెట్టలేదు అనేసి అదొక ఆలోచన. ఎవరితోటైనా ఏమైనా మాట్లాడుతున్నారంటే సడన్గా ఆర్గ్యుమెంట్లోకి వెళ్ళిపోవడం.
ఓకే.
అండ్ కొందరికి ఎలా ఉంటుంది, ఇదైతే generalized anxiety disorder. కొందరికి ఫోబియాస్ ఉంటాయి. మీరు చూడండి, గమనించండి, కొందరు లిఫ్ట్ ఎక్కరు, ఎందుకంటే వాళ్ళకి లిఫ్ట్ అంటే భయం.
భయం. అవును.
సో అది ఒక phobia, that is also a type of anxiety. కొందరికి థియేటర్కి వెళ్తాం కదా మనం సినిమా చూడడానికి, సినిమా హాల్కి పోతాం. కొందరు బుకింగ్ ఏమో డోర్ దగ్గరే చేస్తారు, ఎగ్జిట్ డోర్ దగ్గర. కొందరు ఎగ్జిట్ డోర్ దగ్గరే బుకింగ్ చేసుకుంటారు, ఎందుకంటే బై ఛాన్స్ ఏమైనా అయిందనుకోండి ఇమ్మీడియట్గా బయటికి పోనీకి వస్తుంది వాళ్ళకు.
ఓకే.
సో మన దగ్గర ఒక పేషెంట్ కూడా వచ్చారనమాట. అండ్ ఆ పేషెంట్కి ఇదే ప్రాబ్లం ఉండే, థియేటర్కి వెళ్ళాలంటే భయం ఉంటుండే, ఫ్లైట్లో ట్రావెల్ చేయాలంటే భయం ఉంటుండే, ట్రైన్లో ట్రావెల్ చేయాలంటే భయం ఉంటుండే, ఎందుకంటే మొత్తం క్లోజ్డ్ ఉంటుంది.
అవును.
దాన్ని క్లాస్ట్రోఫోబియా అంటారు. లిఫ్ట్లలో కూడా ట్రావెల్ చేయకపోతుండే, అంటే లిఫ్ట్ ఎక్కకపోతుండే. అయితే వాళ్ళకి మనం మెడిసిన్స్ ఇచ్చాము, ఆ పేషెంట్కి తగ్గింది. ఆ ప్రాబ్లం చాలా ఇయర్స్ నుంచి ఉండే, దాంతో బీపీ ఇంకా షుగర్ కూడా వచ్చేసింది పేషెంట్కి. సో అవి కూడా మన మెడిసిన్స్ తోటి over a period of time మనం రివర్స్ చేసాము. సో నా ఎక్స్పీరియన్స్లో యాంగ్జైటీకి అసోసియేటెడ్ కూడా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి, అవి కూడా అన్నీ రివర్స్ అవుతాయి. అండ్ కొందరికి ఓసిడి ఉంటుంది. ఓసిడి అంటే ఆబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్.
ఓకే.
మనము నార్మల్ భాషలో దీన్ని అతి శుభ్రత రోగం అని చెప్తాము.
అవును.
కానీ ఓన్లీ శుభ్రత కాదు, అది ఒక దాని మీద ఆబ్సెషన్ ఉంటుంది వాళ్ళకు. ఇప్పుడు ఈ బెంచ్ మీద ఎవరో ఏదో రాసి వెళ్ళిపోయినరు పేషెంట్. వాళ్ళు ఎలా ఉంటారంటే, వాళ్ళకు ఒకవేళ బెంచ్ కనిపించిందంటే రాయాలి వాళ్ళు.
అది అలవాటు.
బెంచ్ అలవాటు. ఇప్పుడు అది అలవాటు వేరే, మళ్ళీ అలవాటు అంటే మనం అవాయిడ్ చేయొచ్చు మన అలవాట్లలో. ఇది ఆబ్సెషన్, చేయాలి, కంపల్సరీ చేయాలి, అది కంపల్షన్, అది చేయాలి, కంపల్షన్, రాయాలి ఏదోటి.
ఓకే.
బెంచ్ అంటే ఆబ్సెషన్, రాయడం కంపల్షన్. సో అట్లా కంపల్సరీ ఎక్కడ బెంచ్ కనిపిస్తే ఏదో ఒకటి రాస్తాడు ఆ మనిషి. So that is a type of OCD. కొందరు ఏం చేస్తారు అంటే ఇప్పుడు రోడ్ మీద వెళ్తున్నారు అనుకోండి, లెఫ్టే పోతారు వాళ్ళు, రైట్ ఓరు. ఇప్పుడు జస్ట్ రైట్ తీసుకొని వాళ్ళ డెస్టినేషన్ రైట్కి ఉందనుకోండి, అట్లా ఓరు. లెఫ్ట్ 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 తిరిగి మళ్ళీ లెఫ్ట్ టర్న్ తీసుకొని ఆ డెస్టినేషన్ పోతారు.
<laughs> ఓకే.
సో అది ఒక ఆబ్సెషన్, ఒక టైప్ ఆఫ్ ఆబ్సెషన్. ఒక పేషెంట్ ఇట్లనే ఆబ్సెసివ్ కంపల్సివ్ డిసార్డర్ తోటి వచ్చిండు. ఆ పేషెంట్ చిన్నగా ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయింది వాళ్ళ ఫాదర్ తోటి స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు. అప్పుడే ఇట్లా రైట్ టర్న్ తీసుకుంటున్నారు, వాళ్ళ ఫాదర్ స్కూటర్ మీద యాక్సిడెంట్ అయింది, వాళ్ళ నాన్నది కాల్ ఇరిగిపోయింది. సో ఏమైందంటే ఒక భయం వచ్చేసింది మైండ్లో, రైట్ టర్న్ తీసుకుంటే యాక్సిడెంట్ అవుతుంది. యాంగ్జైటీలో ఎలా ఉంటుందంటే ఏ టైప్ అన్నా వాళ్ళ బిలీఫ్స్ ఫాల్స్ ఉంటాయి. అంటే ఇట్లా నెసెసరీ కాదు కదా ఎప్పుడు రైట్ టర్న్ తీసుకోవడం వల్ల యాక్సిడెంట్ అవ్వడం, కానీ ఆ ఫాల్స్ బిలీఫ్ని మైండ్ నమ్మడం స్టార్ట్ చేస్తుంది. అండ్ మనం ఏదైనా కొత్త థాట్ ఇంట్రొడ్యూస్ చేయాలంటే అది కాంట్రడిక్ట్ చేస్తుంది మైండ్. సో ఇప్పుడు ఆ అబ్బాయికి భయం ఉండిపోయింది అట్లనే, అరే రైట్ తీసుకుంటే యాక్సిడెంట్ అవుతుంది అనేసి. సో అందుకే ఆ అబ్బాయి ఎప్పుడు రైట్ టర్న్ తీసుకోడు, లెఫ్ట్ టర్న్ తీసుకుంటాడు.
ఓకే.
సో ఇది ఒక టైప్ ఆఫ్ యాంగ్జైటీ. మళ్ళీ పోస్ట్ ట్రోమాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అని ఒక డిజార్డర్ ఉంటుంది. దాంట్లో ఏముంటుందంటే ఇప్పుడు దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చనిపోవడం వల్ల మైండ్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది. సో ఆ కేసెస్లో కూడా యాంగ్జైటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇట్లా వేరే డిప్రెషన్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళల్లో కూడా మనకు యాంగ్జైటీ ఏమో కనిపించవచ్చు. సో ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ యాంగ్జైటీస్, ఇవన్నీ తగ్గుతాయి హోమియోపతి మెడిసిన్స్ తోటి.
ఓకే. అంటే ఎలాంటి యాంగ్జైటీకి సంబంధించి ఎన్ని ఇయర్స్ ఉన్నా కూడా మన దగ్గర ఇక్కడ చేతన్స్ క్లినిక్లో మనకి ప్రతి ఒక్క మెడిసిన్ కూడా అందుబాటులో ఉంటుందా సార్?
అవును.